అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, రైల్వే ప్రయాణికులకు గుడ్ న్యూస్. ఇక అన్ని అవసరాలకి ఒకటే యాప్, కేంద్రం కీలక నిర్ణయం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. భారతదేశంలో రైలు అత్యంత ప్రజాదరణ పొందిన ప్రయాణ విధానంగా ఉంది. రైల్వే ద్వారా లక్షలాది మంది ప్రయాణికులు రోజూ ప్రయాణిస్తున్నారు. భారతీయ రైల్వేలు ప్రయాణికుల సౌలభ్యాన్ని పెంచడానికి అధునాతన డిజిటల్ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తుంది. ముఖ్యంగా వివిధ యాప్స్ ద్వారా పొందే రైల్వే సేవలన్నిటినీ ఒకే యాప్ ద్వారా అందుబాటులోకి తీసుకొచ్చేందుకు చర్యలు తీసుకుంటుంది. స్వారైల్ పేరుతో ఒక ప్రత్యేక సూపర్ యాప్ని ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తుంది. ఈ యాప్ రైల్వే సంబంధిత అన్ని సేవలను వన్ స్టాప్ వన్ ప్లాట్ఫామ్గా ఉపయోగపడుతుందని నిపుణులు చెబుతున్నారు. స్వారైల్ సూపర్ యాప్ వివిధ రైల్వే సేవలను ఏకీకృతం చేస్తుంది. టికెట్లు బుక్ చేసుకోవడం, రైళ్లను ట్రాక్ చేయడం, ఆహారాన్ని ఆర్డర్ చేయడం, రైలు రన్నింగ్ స్టేటస్ను తనిఖీ చేయడం, టికెట్ రద్దు లేదా రీషెడ్యూల్ చేయడం, ఇలా అన్ని సేవలను అందిస్తుంది. భారతీయ రైల్వేలకు సంబంధించిన స్వారైల్ యాప్ అనేక రైల్వే అప్లికేషన్ను ఏకీకృతం చేయడం ద్వారా ప్రయాణాన్ని క్రమబద్ధీకరించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఐఆర్సిటీసీ రైల్వే కనెక్ట్ టికెట్ బుకింగ్లు, రిజర్వేషన్ల సౌకర్యం అందిస్తుంది. రైలు మద్దతు, ఫిర్యాదు పరిష్కారం, ఆన్బోర్డు సహాయాలను national train enquiry system, real time rail tracking, status updates అందిస్తుంది. అలాగే యూటీఎస్ యాప్ రిజర్వ్డ్ కాని టికెట్ కొనుగోలు చేసేందుకు ఫుడ్ ఆన్ ట్రాక్ యాప్ రైల్లో ఆహారాన్ని అందించే సదుపాయాన్ని అందిస్తుంది. అయితే ఈ సేవలన్నిటినీ ఒకే యాప్ కిందకు తీసుకురావడం ద్వారా ప్రయాణికులు బహుళ అప్లికేషన్లను డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉండదు. ఈ నేపథ్యంలో స్వారైల్ యాప్ రైల్వే చరిత్రలో గేమ్ చేంజర్గా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. అయితే ఈ యాప్ ట్రయల్ వర్షన్ కొందరికి అందుబాటులో ఉంచి పరీక్షలు చేస్తున్నారు. త్వరలోనే ఈ యాప్ అందరికీ అందుబాటులోకి రానుంది. Thank you for watching this video.